ముప్పై మూడు అంకణాల ప్లాటు, ముప్పై మూడు అంకణాల ప్లాటు, అంకణం కేవలం లక్ష అరవై వేల రూపాయలు మాత్రమే. సెంట్రల్ స్కూల్ కేంద్ర విద్యాలయంలో మీ పిల్లల చదివి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటారా? అదే విధంగా కేంద్ర విద్యాలయం పక్కనే మీ ఇల్లు ఉండాలనుకుంటున్నారా? అయితే మీకు వచ్చిన అదృ అదృష్టమైన జాక్పాట్, కేంద్ర విద్యాలయం పక్కనే మీరు ఇల్లు కట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఇది సెంట్రల్ స్కూల్ సెంట్రల్ స్కూల్ ఉంది కదా కొత్తూరు దగ్గర, సెంట్రల్ స్కూల్ పక్కన ఉండే జర్నలిస్ట్ కాలనీ లేఅవుట్ అండి ఇది.
మా వాడు చెప్తాడు చూడండి.
చూడండి, ఆ మంచి మంచి హౌసెస్ పడుతున్నాయి ఇక్కడ. ఇది తార్ రోడ్డు, అది ఉండేది ఎదురుగా ఉండేది సెంట్రల్ స్కూల్ అనమాట. సెంట్రల్ స్కూల్ పక్కనే మనం ఒక లేఅవుట్లో ఉన్నాం, జర్నలిస్ట్ కాలనీ లేఅవుట్లో. ఈ లేఅవుట్లో ప్లాట్లు చాలా రేర్గా ఉంటాయి, అసలు దొరకవు అనమాట. ఏంటంటే ఇక్కడ అమ్మే వాళ్ళే లేరండి. ఎందుకంటే ఈ లేఅవుట్లో బాగా డిమాండ్. చాలామంది వాళ్ళ పిల్లల్ని సెంట్రల్ స్కూల్లో చదివించుకుంటా, ప్లస్ కొత్తూరులో పొదలకూరులో అది పొదలకూరు అట్లా వర్క్ చేసే టీచర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది కొన్నారు.
చూడండి, పెద్ద కళ్యాణ మండపం కట్టబోతున్నారు.
అటువంటి లేఅవుట్ అనమాట ఇది.
పెద్ద కళ్యాణ మండపము, కేంద్ర విద్యాలయం, పెద్ద కళ్యాణ మండపం, ఒక అద్భుతమైన ప్రాపర్టీ, ముప్పై మూడు అంకణాల ప్రాపర్టీ.
ఇది వచ్చేసి లక్ష అరవై వేలు చెప్తున్నారండి అంకణం. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే రేటు కూడా తగ్గిస్తామంటున్నారు. మెయిన్ ఏంటంటే మనకి పక్కన నగరవనం పార్క్ కడుతున్నారు, అది మీ అందరికీ తెలిసిందే. ప్లస్ ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలు కానీ పోలీస్ కాలనీలు కానీ ఇల్లులు అయితే ఒక రేంజ్లో ఉన్నాయండి. స్లమ్ కానీ మాస్ కానీ లేదు. చూడండి మీరు మంచి మంచి హౌసెస్ కడతా ఉన్నారు.
మీ ఇంటికి బంధువులు వచ్చారా? సండేని ఆహ్లాదంగా మరియు సంతోషంగా గడపాలనుకుంటారా? అయితే మీకు ఒక కిలోమీటర్ దూరంలోనే నగరవనం పార్క్ ఉంది.
ఫ్రెండ్స్, ప్లాట్ అయితే చాలా మంచి ప్లాట్ అండి. సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాసర్స్ అయితే అసలు ఫోన్ చేయబాకండి. మీకు నెల్లూరులో మంచి properties తక్కువ బడ్జెట్లో మా దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఏ ఏ బడ్జెట్లో కావాలో కూడా మేము మీకు చూపిస్తామండి.
మంచి గాలి, మంచి ఆక్సిజను, ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీని మీరు సొంతం చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు.